జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల్లో 8వది అయిన తిరుప్పేర్ నగర్ అప్పకుడుత్తన్ పెరుమాళ్ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 8వ దివ్యదేశమైన తిరుప్పేర్ నగర్ తమిళనాడు రాష్ట్రంలో తిరుచిలో కోవిలడి గ్రామంలో కావేరీ నది సమీపంలో కలదు. ఈ ఆలయం పంచరంగ క్షేత్రాల్లో రెండోది. ఈ ఆలయంను మధ్యరంగం అని కూడా పిలుస్తారు. పంచరంగ క్షేత్రాల్లో మొదటిది కర్ణాటకలోని శ్రీరంగపట్టణం, రెండోది తిరుప్పేర్ నగర్, మూడవది శ్రీరంగం, నాలుగోది తిరుక్కందం సారంగపాణి ఆలయం, ఐదోది తిరుఇందలూర్ రంగనాథ పెరుమాళ్ ఆలయం. ఈ తిరుప్పేర్ నగర్ దివ్యదేశంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు అప్పకుడుత్తన్ నామంతో భూదేవి మరియు కమలవల్లి తాయారుతో భుజగ శయన భంగిమలో కుడి చేతిలో అప్పం కుండతో దర్శనమిస్తాడు. ఈ క్షేత్రంలో ఇంద్రతీర్థం అనే పుష్కరిణి కలదు. ఇక్కడ పెరియాళ్వార్, తిరుమంగయాళ్వార్, నమ్మాళ్వార్లు మంగళాశాసనాలు చేశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ఈ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. పూర్వము ఉపమన్యు మహారాజు వేట కొరకు అడవికి వెళ్ళినప్పుడు దూర్వాస మహర్షి శాపానికి గురి అయ్యాడు. దూర్వాస మహర్షి ఉపమన్యు మహారాజును వృద్ధునిగా మారాలని శపించాడు. అప్పుడు దూర్వాసురుణ్ణి రాజు ప్రార్థించి తనకు శాప విమోచనం కలిగించమని కోరగా దూర్వాస మహర్షి కావేరీ నదీ తీరంలో విష్ణుమూర్తి కొరకు తపస్సు చేసి ప్రతిరోజు 1000 మందికి అన్నదానం చేయించమని చెబుతాడు. ఆ విధంగా ఉపమన్యువు కావేరీ నదీ తీరంలో విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ప్రతిరోజు 1000 మందికి అన్నదానం చేస్తాడు. ఒకరోజు శ్రీ మహావిష్ణువు వృద్ధ బ్రాహ్మణుని వేషంలో వచ్చి తనకు భోజనం వద్దని అప్పాలను వడ్డించమని కోరగా ఉపమన్యు మహారాజు ఒక కుండ నిండుగా అప్పములను తయారు చేసి ఆ వృద్ధ బ్రాహ్మణుడికి వడ్డించాడు. అవి తిన్న తర్వాత ఆ వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుమూర్తిగా ప్రత్యక్షమై ఉపమన్యు కోరిక మీదట ఇక్కడ వెలిసాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయంలో స్వామికి ప్రతిరోజు అప్పాలను నైవేద్యంగా పెట్టడం ఇక్కడ విశేషం. ఈ అప్పాలను ప్రసాదంగా స్వీకరించిన వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఇంతటి మహత్యం విశిష్టత కలిగిన తిరుప్పేర్ నగర్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, 108 దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యంను చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.